ఇది కదా ఆఫర్ అంటే. ఇప్పుడు ఎంత కొంటే అంత free. Viara fine silver jewellery, Jubilee Hills check post, Hyderabad.
ఒక హత్య చేసుకోవడానికి మహిళకు హక్కు ఉండాలని, ఎలాంటి శిక్షలు కూడా ఉండకూడదన్న డిమాండ్ తెరపైకి వచ్చింది. మహిళా దినోత్సవం సందర్భంగా నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ NCPS మహిళా విభాగం అధ్యక్షురాలు రోహిణి ఏక్నాథరావు ఖడ్సే రాష్ట్రపతి ముర్ముకు ఈ వింత అభ్యర్థన చేశారు. ఈ మేరకు నేరుగా రాష్ట్రపతికి లేఖ రాశారు. మహిళా దినోత్సవం రోజున ఆమె లేఖ వెలుగులోకి వచ్చింది. మహిళలపై అఘాయిత్యాలు పెరుగుతున్న నేపథ్యంలో మహిళా దినోత్సవం సందర్భంగా ఎన్సీపీ శరద్ పవార్ మహిళా విభాగం అధ్యక్షురాలు రోహిణి ఖడ్సే రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు సంచలన లేఖ రాశారు. మహిళలు అణిచివేత మనస్తత్వం, అత్యాచార మనస్తత్వం, నిష్క్రియాత్మక శాంతి భద్రతా ధోరణిని చంపాలనుకుంటున్నారని లేఖలో పేర్కొన్నారు. ఇటీవల ముంబైలో 12 ఏళ్ల బాలికపైన సామూహిక అత్యాచారాన్ని లేఖలో ఖడ్సే పేర్కొన్నారు. మహిళలు ఒక హత్య చేస్తే వారికి శిక్ష నుంచి మినహాయింపు ఇవ్వాలని కోరుతున్నామని ఖడ్సే లేఖలో పేర్కొన్నారు. మహిళలకు ఒక హత్యకు శిక్ష నుంచి ఇమ్యూనిటీ ఇవ్వాలని కోరారు. మహారాష్ట్రలో శాంతి భద్రతలను టార్గెట్ చేస్తూ ఆమె రాష్ట్రపతికి ఈ లేఖ రాశారు. కిడ్నాప్, గృహహింస వంటి నేరాలు మహిళలకు అత్యంత సురక్షితం కాని దేశం భారతదేశమని పేర్కొన్న ఒక సర్వే నివేదికను కూడా రోహిణి ఉదహరించారు. మా డిమాండ్ని తీవ్రంగా ఆలోచించిన తర్వాత అనుమతి మంజూరు చేస్తారని మేము ఆశిస్తున్నామని ఖడ్సే లేఖలో అన్నారు. ఇటీవల విడుదలైన ఓ సర్వే మన దేశంలోని మహిళలకు రక్షణ లేదని చెబుతోందని, ఆసియాలోనే మన దేశం అసురక్షిత దేశంగా పేర్కొందని వివరించారు. మహిళల కిడ్నాప్లు, మహిళల అదృశ్యం కేసులు, గృహహింస వంటి తీవ్రమైన ఘోరాలు మహిళలపైన జరుగుతున్నాయన్నారు. కాబట్టి మేం చేసే ఒక్క తప్పును క్షమించాలని మహిళా తరపున కోరుతున్నానని రోహిణి ఖడ్సే తన లేఖలో ప్రస్తావించారు. దేశాన్ని రక్షించుకునేందుకు మహారాణి తారారాణి, పుణ్యశ్లోక అహల్యాదేవి హోల్కర్ వంటి వారు కత్తి బయటకు తీశారని, కాబట్టి మెరుగైన సమాజం కోసం తమ అభ్యర్థనను పరిగణలోకి తీసుకోవాలని రోహిణి ఖడ్సే కోరారు. మొత్తంగా ఈ లేఖపైన రాష్ట్రపతి ముర్ము ఏ విధంగా స్పందిస్తారో చూడాలి మరి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.